శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. ఇక మనము Vrushab Rashi వారికి జూన్ నెలలో Vrushab Rashi వారికి గనక మనం చూసుకున్నట్టయితే ఈ రాశి వారికి ఈ నెలలో అన్ని పనులలో చేసేటువంటి ప్రతి కార్యక్రమంలో అభివృద్ధి జరుగుతూ ఉంటుంది. కొత్త పనులకు ఆలోచన చేయడానికి కూడా ఆస్కారం ఉంది. కొత్త పనులు ప్రారంభించడం కూడా జరగవచ్చు. అది ఇక శుభకార్యాలు చేయడము, ఇంట్లో శుభకార్యాలు చేయడము, లేక మీ బంధుమిత్రుల యొక్క శుభకార్యాలకు బయలుదేరి వెళ్ళి వాళ్ళకు సహాయక సహకారంగా ఉండడము ఏదో కూడా జరగడానికి ఆస్కారం ఉంది. దాని వలన కొంత ధనము ఖర్చు కావడానికి కూడా ఆస్కారం ఉంది. ఇది ఇక ఉద్యోగం గురించి ప్రయత్నం చేసేటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో నిరుద్యోగులు, వాళ్లకు ఈ నెలలో జూన్ నెలలో ఉద్యోగం లభించడానికి మంచి అవకాశం ఉంది. గ్రహాల పొజిషన్ కూడా వారికి చాలా మంచిగా ఉంది. సఫలమైపోతుంటాయి, ఉద్యోగాలు లభిస్తాయి. నూతన గృహ నిర్మాణాలు ఆలోచించుట ఈ Vrushab Rashi వారు ఈ నెలలో, లేదా గృహానికి ప్రారంభమే చేసుకోవడము, ఇవి జరగడానికి ఆస్కారం కూడా ఉంది. అందరితో Vrushab Rashi వారు అందరితో కలిసిమెలిసి ఉంటారు, ప్రేమగా మాట్లాడతారు. ప్రేమగా మాట్లాడి తమ పనులను నెరవేర్చుకోవడానికి కూడా సిద్ధంగా ఉంటారు. చిన్న చిన్న ఆటంకాలు రావచ్చు, అది సహజమైనటువంటిది. మనం ఏ కార్యం చేసినా ఏది చేసినా చిన్న చిన్న ఆటంకాలు ఆ భగవత్కల్పితంగా కొన్ని రావడానికి ఆస్కారం ఉంటుంది. కానీ ఆ కార్యక్రమాల పట్ల కొంచెం జాగ్రత్తగా ఉండి కనుక అడుగు ముందుకేసినట్టయితే కార్యక్రమము శుభంగా పరిసమాప్తమవడానికి ఉంది. ఆరోగ్యం మంచిగా సహకరిస్తుంది. కొన్ని విషయాలలో మాత్రం మనసు సరిగ్గా సహకరించదు. అయినా పట్టుదలతో ఇతరుల యొక్క అంటే తల్లిదండ్రుల యొక్క, భార్య యొక్క లేదా స్నేహితుల యొక్క సలహాలు తీసుకొని వాటిని అనుకూలంగా చేసుకొని ముందుకు అడిగేయండి. ఇక వారాల ప్రకారంగా చూసుకున్నట్టయితే Vrushab Rashi వారికి మొదటి వారంలో, జూన్ మొదటి వారంలో ఆదాయం బాగా ఉంటుంది, సంతోషంగా ఉంటారు. ఆరోగ్యం కూడా ప్రతి కార్యక్రమానికి అనుకూలంగా సహకరిస్తుంటుంది. నూతన వస్తువులు కానీ లేదా భూమి కానీ, అంటే భూమి అంటే ప్లాట్ కావచ్చు, వ్యవసాయ భూమి కావచ్చు, ఏదైనా కావచ్చు, భూమి కానీ కొనడం జరగడానికి ఆస్కారం ఉంది. లేదా ఇంట్లోకి నూతన వస్తువులు కొనడం కానీ జరగడానికి కూడా మంచి అవకాశం ఉంది ఈ Vrushab Rashi వారికి జూన్ నెల రెండో వారంలో. ఆనందంగా ఆరోగ్యంగా ఉంటారు. అందరితో కలిసి మెలిసి ప్రేమగా వ్యవహారాలు చేస్తూ ఉంటారు. ఇక రెండవ వారం కనుక చూసుకున్నట్టయితే ఆనందమైనటువంటి యొక్క మనస్సుతో తూగుతుంటారు.
భార్య బిడ్డలతో కావచ్చు, తల్లిదండ్రులతో కావచ్చు, స్నేహితులతో కావచ్చు, ఆనందంగా ఉత్సాహంగా కాలం గడుపుతూ ఉంటారు. కీర్తి ప్రతిష్టలు పెరుగుతూ ఉంటాయి. 10 మందికి సహాయ సహకారాలు అందిస్తూ ఉంటారు. మీ స్నేహితులు ఇండల్లో శుభకార్యాలు జరిగినాయనుకోండి, లేదా గ్రామంలో ఏదైనా దేవాలయం కానీ అది కానీ నిర్మించడం ఉంటే అలాంటి వారికి సహాయ సహకారాలు అందిస్తూ ఆ సంఘంలో కీర్తి ప్రతిష్టలు పెంచుకుంటారు. వారికి సహాయ సహకారాలుగా ఉంటుంటారు. ప్రతి కార్యక్రమంలో కూడా ఏ కార్యక్రమం తలపెట్టినా ఆ కార్యక్రమంలో శుభ ఫలితాలు గోచరిస్తూ ఉంటాయి, శుభంగా ఉంటారు. ఇక మూడవ వారానికి, జూన్ నెల మూడవ వారానికి వచ్చినట్టయితే Vrushab Rashi వారికి కొద్దిగా అనారోగ్యం ఏర్పడేటువంటి ఒక ఆస్కారం ఉంది. వాతావరణంలో కావచ్చు, శరీర ప్రకృతి వల్ల కావచ్చు, కొద్దిగా అనారోగ్యం ఏర్పడుతుంది. మనోవిచారం ఎక్కువగా ఉంటుంది మూడవ వారంలో. అనేక సమస్యలు ఒక్కసారే వచ్చి మీద పడతాయి. ఆ సమస్యలు ఎక్కడి నుంచి వస్తున్నాయి, ఎలా వస్తున్నాయి అనేటువంటి ఒక విషయం తెలియక బాధపడుతూ ఆ సమస్యలకు పరిష్కారం గురించి నిరంతరంగా ఆలోచన చేస్తూ కూర్చోవాల్సి వస్తుంది. ప్రయత్న కార్యభంగం, ఏదైనా కార్యక్రమం చేయాలి చెప్పి అనుకున్నప్పుడు ఆ కార్యక్రమం సరిగ్గా నెరవేరకపోవడము, దానివల్ల అనేక తంటాలు పడడము, 10 మందిని దేహి అని చెప్పి ఈ కార్యక్రమానికి ఎలా చేయాలి అనేటువంటి ఒక సలహాలు తీసుకోవడము, ఈ విధంగా జరగడానికి ఆస్కారం ఉంటుంది మూడవ వారంలో. బాగా ఆలోచించి ఈ మూడవ వారంలో మాత్రము ఈ Vrushab Rashi వారు బాగా ఆలోచించి ఈ కార్యక్రమం చేయాలా చేయవద్దా అని బంధుమిత్రుల చేత సలహాలు తీసుకుంటూ జాగ్రత్తగా అడుగు ముందుకు వేయాల్సి ఉంటుంది, వేయాలి కూడా. ఇక నాలుగవ వారం కనుక చూసుకున్నట్టయితే ఈ Vrushab Rashi వారికి అధిక ప్రయాణాలు వస్తాయి. అనేకమైనటువంటి యొక్క ప్రయాణాలు చేయడం, ఆ ప్రయాణాలు ఎందుకు చేస్తున్నామో ఏమి చేస్తున్నామో కూడా అర్థం కాకుండా ఉండిపోవడం అనేటువంటి జరుగుతూ ఉంటుంది. ఈ ప్రయాణాల వల్ల ఇటు ధన వ్యయము, అటు శరీరం అలసిపోయి అనారోగ్యం ఏర్పడడం కూడా జరగడానికి ఆస్కారం ఉంది. కానీ దానికి ప్రతి పనికి ఈ పని వద్దు అంటే ఆ పని చేసి తీరుతాను అనేటువంటి ఒక మొండి పట్టు ఉంటుంది మీకు ఈ నెలలో, ఈ నాలుగవ వారంలో. అలాంటి మొండి పట్టు వదిలిపెట్టండి. పెద్దలు చెప్పినటువంటి ఒక మాట విని జాగ్రత్తగా అడుగు ముందుకు వేసుకోవడం మంచిది.
కానీ ఒకరు చెప్పిన మాట వినకుండా, సలహాలు పాటించకుండా, నాదే సలహా, నేనే గొప్ప అనేటువంటి ఒక దానితో గనక ముందుకు వెళ్ళినట్టయితే కొన్ని నష్టాలు రావచ్చు, కొంత అపకీర్తి కూడా రావడానికి ఆస్కారం ఉంది. కాబట్టి ఆ ఇబ్బందుల నుండి తొలగించుకోండి. జాగ్రత్తగా ఆలోచించి ప్రతి విషయంలో కూడా జాగ్రత్తగా అడుగు ముందుకు వేయడం చాలా మంచిది Vrushab Rashi వారు. ఈ జూన్ నెల 4వ వారంలో, జూన్ నెలలో ఎప్పుడు వచ్చినా సరే ప్రతి విషయాన్ని కూడా మీరు జాగ్రత్తగా ఆలోచించి అడుగు ముందుకు వేయండి. ఇక ఈ విషయాలు ఈ మాస ఫలితాలే కాకుండా మీకు దగ్గరలో ఉన్నటువంటి యొక్క జ్యోతిష్ శాస్త్రం దగ్గరికి వెళ్ళి మీ పుట్టిన తేదీ ప్రకారంగా మీ జాతక రీత్యా గ్రహాల పొజిషన్ ఎలా ఉందో, దశలు అంతర్దశలు ఏవి నడుస్తున్నాయో అవి తెలుసుకొని అతని సలహాను పాటించి అయితే మేము చెప్పినటువంటి ఒక ఈ మాస ఫలితాలలో కొన్ని మార్పులు రావచ్చు. ఇలా మార్పులు వచ్చినాయి అనేటువంటి ఒక బాధలు పెట్టుకోకుండా ఆ జాతకరీత్యా జాతక పరిశీలన చేసుకున్నట్టయితే అందులో గ్రహాలు మంచి స్థానంలో ఉండి దశలు అంతర్దశలు మంచిగా ఉన్నట్టయితే ఇక్కడ మేము చెప్పేటువంటి ఒక మాస ఫలితాలలో మార్పు వచ్చి శుభాలు జరగవచ్చు, కొన్ని కష్టాలు రావచ్చు. కాబట్టి ఆ జాతకరీత్యా ఉండబడేటువంటి ఒక సలహాను పాటించి ఆ రెమెడీ చేసుకోండి. అయితే ఈ నెల Vrushab Rashi మాత్రము ఈ నెలలో ఆదిత్య హృదయము అనేటువంటి దాన్ని కనుక పారాయణం చేసినట్టయితే అన్ని కష్టాలు పోతాయి. అంటే జాతకరీత్యా కావచ్చు, నామనక్షత్రం రీత్యా కావచ్చు, జన్మ నక్షత్రం రీత్యా కావచ్చు, ఎలా ఉన్నప్పటికైనా కానీ ప్రతిరోజు కూడా ఒకసారి సూర్యోదయ సమయంలో ఆ ఆదిత్య హృదయము అనేటువంటి దాన్ని కనుక పారాయణం చేసినట్టయితే సకల కష్టాల నుంచి విముక్తి జరిగి శుభంగా ఉంటారు, ఆరోగ్యంగా ఉంటారు, అంత ఆనందంగా ఉంటారు. కాబట్టి ఆదిత్య హృదయం పారాయణం చేయండి. మీ జాతకాన్ని వెరిఫికేషన్ చేసుకొని దానికి దీనికి లింకు పెట్టి చూసుకొని అడుగు ముందుకేయండి. ఇది శుభం.